Haryana లో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ దూకుడు మీద ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటును కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంది. అంతేకాదు, జాట్ సామాజిక వర్గమే తమను గెలుపు తీరాలకు చేరుస్తుందని హస్తం పార్టీ నేతలు భరోసాతో ఉన్నారు. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ విడిగా పోటీ చేయడం కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలపై ప్రభావం చూపే అవకాశాలున్నాయి.
Haryana శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రస్తుతం దూకుడు మీద ఉంది. ఇటీవలి లోక్సభ ఎన్నికలలో Haryana లోని ఐదు నియోజకవర్గాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. దీంతో Haryana లో ప్రభుత్వ వ్యతిరేకత ఉన్న విషయం హస్తం పార్టీ నేతలకు తెలిసిపోయింది. ఈ నేపథ్యంలో పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా శ్రమిస్తోంది. మన దేశ స్టార్ రెజ్లర్లు vinesh phogat, బజరంగ్ పూనియా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ అక్టోబర్ ఐదో తేదీన జరగనున్న శాసనసభ ఎన్నికల్లో ఈ ఇద్దరు రెజ్లర్లు పోటీ చేయడం దాదాపుగా ఖాయమైనట్లే. వినేష్ ఫోగట్కు జాతీయ స్థాయిలో ఒక ఇమేజ్ ఉంది. భారత్కు స్వర్ణం తీసుకురావాలన్న సంకల్పంతో ప్యారిస్ ఒలింపిక్స్కు వెళ్లిన వినేష్ ఫోగట్పై దురదృష్టవశాత్తు అనర్హత వేటు పడింది. దీంతో భారత్ కలలు కల్లలయ్యాయి. కేవలం వంద గ్రాముల అధిక బరువు వినేష్ ఆశలను ఛిద్రం చేసింది. అలాగే బజరంగ్ పూనియా కూడా జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్న రెజ్లరే. ఈ ఇద్దరు స్టార్ రెజ్లర్లు చేరడం నిస్సందేహంగా కాంగ్రెస్ పార్టీకి ప్లస్ పాయింటే. కాగా vinesh phogat julana నియోజకవర్గం నుంచి అసెంబ్లీ బరిలో ఉన్నారు. బజరంగ్ పూనియా ఈసారి పోటీ చేయడం లేదు. ఆయనకు పార్టీ పదవి అప్పగించింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. మూడేళ్ల కిందట నరేంద్ర మోడీ సర్కార్ ఏకపక్షంగా చేసిన మూడు సాగు చట్టాల ప్రభావం ఇప్పటికీ Haryana రాజకీయాలపై కనిపిస్తోంది. మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు, ప్రధానంగా Haryana అన్నదాతలు చేపట్టిన పదకొండు నెలల ఉద్యమం దేశమంతా ఆకర్షించింది. రైతుల ఉద్యమం కాస్త మహోద్యమంగా మారింది. దీంతో ఒక దశలో ఉద్యమిస్తున్న రైతులను ఖలిస్తానీ అనుకూలురంటూ బీజేపీ అగ్రనేతలు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. అయినప్పటికీ Haryana రైతులు ఉద్యమాన్ని కొనసాగించారు. రైతుల ఉద్యమం ఉగ్రరూపం దాల్చడంతో బీజేపీ సర్కార్ మెట్టు దిగక తప్పలేదు. లేదంటే ఈ ఉద్యమ ప్రభావం ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలపై పడుతుందని, అంతిమంగా పార్టీ దెబ్బతింటుందని బీజేపీ పెద్దలు భావించారు. దీంతో మూడు వివాదాస్పద సాగు చట్టాలను రద్దు చేస్తున్నట్లు ఓ ఫైన్ మార్నింగ్ ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. అంతేకాదు, అన్నదాతలకు క్షమాపణ కూడా చెప్పారు. అయితే రైతుల ఉద్యమం ముగింపు సందర్భంగా కేంద్రంలోని బీజేపీ నాయకులు కొన్ని హామీలిచ్చారు. ఇందులో ప్రధానమైనది పంటలకు కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించడం.
చట్టబద్ధత లేకపోవడం వల్ల పంటలకు కనీస మద్దతు ధర లభించటం లేదు. అంతిమంగా అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇంతటి కీలకమైన అంశాన్ని హర్యానా రైతులు అనేకసార్లు బీజేపీ అధిష్టానం దగ్గరకు తీసుకువెళ్లారు. అయితే ఇదిగో అదిగో అంటూ బీజేపీ అగ్రనేతలు టైంపాస్ చేయడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో ఇప్పటివరకు కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించకపోవడం పట్ల హర్యానాలోని రైతులు మండిపడుతున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్తో బీజేపీకి హర్యానా రైతులు దూరమయ్యారు. అలాగే హర్యానా యువత మీద కూడా ఈసారి హస్తం పార్టీ ఆశలు పెట్టుకుంది. ప్రధానంగా అగ్నిపథ్ పథకంపై హర్యానా యువకులు నారాజుగా ఉన్నారు. దీంతో యువత మొత్తం తమకు అనుకూలమనే అభిప్రాయానికొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇటు రైతులు అటు యువకులు తమకు సానుకూలంగా ఉన్నారని కాంగ్రెస్ పార్టీ లెక్కలు వేసుకుంటోంది. ఇదిలా ఉంటే పోలింగ్కు సమయం దగ్గర పడడంతో హర్యానాలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. తాజాగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హర్యానాలో పర్యటించారు. హర్యానాలో ఉపాధి అవకాశాలను పదేండ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ సర్కార్ ధ్వంసం చేసిందని రాహుల్ గాంధీ ఘాటు విమర్శలు చేశారు. ఇటీవల అమెరికా పర్యటనలో హర్యానాకు చెందిన పలువురు యువకులు తనను కలిశారన్నారు. సొంత రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేకపోవడంతోనే పొట్టబట్టుకుని అమెరికాకు వలస వచ్చామని హర్యానా యువకులు తనతో చెప్పారన్నారు రాహుల్ గాంధీ. బీజేపీ పాలన పట్ల హర్యానాలోని చిరు వ్యాపారులు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని మండిపడ్డారు రాహుల్ గాంధీ. తప్పుడు జీఎస్టీతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారిని బీజేపీ సర్కార్ తీవ్రంగా ఇబ్బంది పెడుతోందని ఆయన నిప్పులు చెరిగారు. ఇదిలా ఉంటే ప్రజలను ఆకర్షించడమే పనిగా వరాలు ప్రకటించి కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో సక్సెస్ అయిన ఫార్ములానే హర్యానాలోనూ కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంది. కాంగ్రెస్ అధికారంలోకొస్తే వృద్ధులకు నెలకు ఆరు వేల రూపాయల పింఛను, మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీలిచ్చింది. బీజేపీ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కలిసొస్తుందని కాంగ్రెస్ ఆశిస్తోంది.
ये बीजेपी के जो लोग होते हैं ये आइडियाज को टेस्ट करते रहते हैं। ये किसी से कहते हैं कि आप ये आइडिया पब्लिक में रखिए और फिर रिएक्शन देखते हैं। यही हुआ है। उनके एक सांसद ने किसान कानून, जो काले कानून थे, उनको रिवाइव करने की बात की है। मोदी जी, आप क्लैरिफाई कीजिए, आप इसके खिलाफ हैं या आप फिर से बदमाशी कर रहे हैं? क्या वो किसान के कानून रिवाइव करेंगे या नहीं? और अगर करेंगे तो फिर मैं आपको गारंटी दे रहा हूं कि इंडिया गठबंधन पूरा इनके खिलाफ खड़ा हो जाएगा। सात सौ लोग शहीद हुए हैं, उनकी याद करनी है, उनकी रिस्पेक्ट करनी है। मोदी जी ने दो मिनट मौन नहीं रखने दिया था, हम ये कभी नहीं भूलेंगे।
ఇదిలా ఉంటే హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పోటీ చేస్తోంది. వాస్తవానికి ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ ఒక భాగస్వామ్య పక్షం. ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాల మధ్య సహజంగా పొత్తులుంటాయి. ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తుంటాయి. అయితే ఈసారి హర్యానా ఎన్నికలలో ఈ పొత్తు నిబంధనను ఆమ్ ఆద్మీ పార్టీ పక్కన పెట్టింది.
మొత్తం తొంభై సీట్లకు అభ్యర్థులను బరిలో నిలిపింది. ఈ పరిణామం కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందిగా మారింది. హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీ విడిగా పోటీ చేయడంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుందన్న అభిప్రాయాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. అయితే హర్యానాలో అధికారానికొస్తామన్న భ్రమలు ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త అరవింద్ కేజ్రీవాల్కు లేవు. కనీసం కొన్ని సీట్లైనా తెచ్చుకుని కింగ్ మేకర్ పాత్ర పోషించాలని కేజ్రీవాల్ ఉబలాటపడుతున్నారు. హర్యానాలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేయదలిచినా ఆప్ సాయం తీసుకోక తప్పదన్నది కేజ్రీవాల్ వాదన. ఏమైనా జాట్ సామాజిక వర్గంతో పాటు ముస్లింలు, దళితుల మీద ఈసారి కాంగ్రెస్ పార్టీ ఆశలు పెట్టుకుంది. రాజకీయ సమీకరణలే తమను గెలుపు తీరాలకు తీసుకెళ్తాయని హస్తం పార్టీ నేతలు ధీమాగా ఉన్నారు.
ఏమైనా ఒకవైపు హ్యాట్రిక్ కోసం బీజేపీ నాయకులు ప్రయత్నిస్తుంటే మరోవైపు ఈసారి గెలుపు తమదే అంటున్నారు హస్తం పార్టీ నాయకులు.